ఒకరు ఐపీఎస్ ఆఫీసర్, మరొకరు ఐఏఎస్ ఆఫీసర్. ఇద్దరు ఒకటైన వేళ ఆదర్శవంతమైన వివాహం చేసుకున్న సందర్భం. ఇంట్రెస్ట్గా అందరూ ఈ వీడియో పూర్తి వరకు చూడండి. ఆదర్శవంతమైనటువంటి పెళ్లి చేసుకున్నటువంటి ఆదర్శ జంట యొక్క స్టోరీ విందాం. పెళ్లి ఖర్చు ఓన్లీ 2000 రూపాయలు. జీవితంలో ఒక్కసారి చేసుకునే వేడుక గుర్తుండిపోవాలి అంటూ లక్షలు కోట్లు పోసి మరీ పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఇందుకు పేద ధనికన్న తేడా లేదు. అలాంటిది ఇద్దరు సివిల్ సర్వెంట్ల పెళ్ళంటే ఎంత ఘనంగా జరగాలి ఏమిటి? కానీ వాళ్ళు పెళ్ళికి ఖర్చు పెట్టింది ఎంతో తెలుసా? 2000. ఐపీఎస్ ఆఫీసర్ మౌనికది తెలంగాణ కేడర్, ఐఏఎస్ ఆఫీసర్ యువరాజ్ మర్మతిది ఛత్తీస్గఢ్ కేడర్. మౌనిక ఫార్మకాలజీ పూర్తి చేసి సివిల్స్ వైపు వెళ్ళారు. యువరాజ్ది రాజస్థాన్. ఈయన సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి కొన్నాళ్ళు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్లో ఉద్యోగం చేశారు. తర్వాత కొలువుకు రాజీనామా చేసి సివిల్ సర్వీసెస్ సాధించారు. ఇద్దరు 2022 బ్యాచ్కు చెందినవారే. ముస్సోరిలోని Lal Bahadur Shastri National Academy of అడ్మినిస్ట్రేషన్లో శిక్షణ తీసుకుంటున్న సమయంలో ఇద్దరికి పరిచయం ఏర్పడింది. అది ప్రేమగా మారి 2023లో పెళ్లి పీటలెక్కారు. అయితే తమ పెళ్లి హంగు ఆర్భాటాలకు దూరంగా ఉండాలని కోరుకున్న ఇద్దరు బ్యాండు బాజా, ఖరీదైన రిసెప్షన్, వేలాది మంది జనాల మధ్య కాదు, అయిన వాళ్ళ మధ్య సింపుల్గా చేసుకోవాలని భావించారు. కాబట్టి కుటుంబ సభ్యులు, స్నేహితులు, సహోద్యోగులు మధ్య కోర్టు మ్యారేజ్ చేసుకున్నారు. రిజిస్ట్రేషన్, పూలదండలు, స్వీట్లకు అయిన ఖర్చు 2000. తాజాగా తమ రెండో వివాహ వార్షికోత్సవం సందర్భంగా ఆ క్షణాలను గుర్తు చేసుకుంటూ మౌనిక ఇన్స్టాలో ఓ రీల్ పెట్టారు. అది కాస్త నెటిజన్లను ఆకర్షించడంతో వైరల్ అయింది. పెళ్ళంటే నిబద్ధత, కలకాలం తోడుంటామని చేసుకునే బాస. అంతేకాని అనవసర ఖర్చు కాదు. అది నిరూపిస్తున్న వీళ్ళు అందరికీ ఆదర్శమంటూ నెటిజన్లు కితాబులు ఇస్తున్నారు. వాళ్ళ ప్రయత్నం నిజంగానే అభినందనీయం కాదు. ఏమంటారు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.